అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, అష్టమి, మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. పుష్యమి నక్షత్రం ఈరోజు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు ఉండి తదుపరి ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. వర్జము ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల రెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. సూర్యోదయం ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.